హలో అందరికీ, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో ఎగ్ పఫ్ చాలా సింపుల్గా అండ్ ఓవెన్తో అవసరం లేకుండా చాలా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మీరు దీనికోసం ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా నేను చెప్పినట్టు చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో 3 కప్పుల మైదా పిండిని తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్, అలాగే 2 స్పూన్స్ నెయ్యిని తీసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే మీరు నెయ్యికి బదులుగా ఆయిల్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ నెయ్యిని తీసుకున్నాను. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. కాస్త గట్టి ముద్దలాగే కలుపుకోండి. పిండిని లూజ్గా కలుపుకుంటే పఫ్లు ఎక్కువ ఆయిల్ని పీల్చేస్తాయి. ఇప్పుడు దీంట్లో ఒక 1 స్పూన్ ఆయిల్ వేసి మరొక్కసారి పిండి ముద్దని బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లో 2 స్పూన్స్ మైదా, అలాగే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మైదా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్రీమ్ లాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు సాఫ్ట్గా ఉంటాయండి. మూత లేకుండా ఫ్రై చేస్తే క్రిస్పీగా ఉండి అంత టేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకొని చివరిగా కొద్దిగా పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, ఎగ్ పఫ్లోకి కావాల్సిన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చూద్దాము. చూడండి, చాలా చక్కగా నానింది. ఇప్పుడు ఈ పిండితో మనం ఎగ్ పఫ్స్ కోసం షీట్స్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు దీనికోసం పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. చూసారు కదా, ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దల్ని చపాతీలాగా చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా పొడి ఫ్లోర్ వేసుకుంటూ ఇలా వీడియోలో చూపించిన విధంగా పెద్ద సైజులో ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పల్చగా పెద్దగా వీలైనంత పల్చగా ఒత్తుకోవాలండి. ఇలా 7 నుంచి 8 షీట్ల వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 7 షీట్స్ని ప్రిపేర్ చేసుకున్నాను.
తరువాత ఇలా ప్రిపేర్ చేసుకున్న షీట్స్ మీద ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదా ఆయిల్ మైదా కలిపిన క్రీమ్ని, సో దాన్ని 1 by 1 sheets మీద అప్లై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క పొర మీద ఇలా క్రీమ్ని అప్లై చేసుకోండి. ఇలా మొత్తం నేను 7 షీట్ల మీద అప్లై చేశాను. ఇప్పుడు ఎడ్జెస్ని కట్ చేసుకొని ఎక్స్ట్రాస్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేను 6 పీసులు వచ్చే విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు 1 by 1 షీట్ని తీసుకొని కాస్త పొడి ఫ్లోర్ వేసుకొని కొంచెం పెద్దవిగా ఒత్తుకుందాము. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ షీట్ మీద ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ కర్రీని స్టఫ్ చేసుకుందాము. ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్ని హాఫ్గా కట్ చేసుకొని కర్రీ మీద పెట్టేసి మనం ప్రిపేర్ చేసుకున్న షీట్ నుంచి ఒక పొరని తీసుకొని ఇలా కర్రీ అంతా క్లోజ్ అయ్యే విధంగా క్లోజ్ చేసుకోవాలి. అప్పుడే ఆయిల్ అనేది కర్రీలోకి వెళ్లకుండా ఉంటుందండి. ఇప్పుడు మిగిలిన పొరల్ని కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎగ్ పఫ్ లాగా ఫోల్డ్ చేసుకోవాలి. కావాలంటే మీరు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ మైదా క్రీమ్ ఉంది కదా, అది కొద్దిగా అప్లై చేసుకుంటూ ఇలా ఎగ్ పఫ్ లాగా ఫోల్డ్ చేసుకోండి. చూసారు కదా, ఎగ్ పఫ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్ని పక్కన పెట్టుకొని ఇదే పద్ధతిలో మిగిలిన ఎగ్ పఫ్స్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను ముందుగానే ఆయిల్ని పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక్కొక్క ఎగ్ పఫ్ని ఆయిల్లో ఇలా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలండి. అప్పుడే ఎగ్ పఫ్ అనేది చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్ ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఎగ్ పఫ్స్ చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. సో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. సో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.